Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నేడు పరీక్ష జరగబోతోంది. అంటే జూలై 27వ తేదీన పరీక్ష జరగబోతోంది. మరి ఇప్పటికే చాలా మంది అభ్యర్థులు వారికి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని పరీక్ష రాయబోతున్నారు. మరి దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేయడానికి సిఎస్సి వెబ్సైట్ లో ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ లోకి వెళ్తే ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ ద్వారా మరి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరికైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ అయ్యాయో అటువంటి అభ్యర్థులు హాల్ టికెట్స్ ను డౌన్లోడ్ చేసుకుని హాల్ టికెట్ లో ఉన్నటువంటి పరీక్షా కేంద్రానికి వెళ్లి పరీక్ష రాయవచ్చు. కాకపోతే కొద్దిమంది అభ్యర్థులు ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసి ఉంటే కొద్ది మందికి ఒక పోస్టుకు ఉదయం ఒక సెంటర్లోన, మధ్యాహ్నం మరో సెంటర్లోన కేటాయించడంతో మరి వీరు విమానంలో వెళ్ళినా కూడా ఆ పరీక్షా కేంద్రానికి చేరుకోవడం కష్టం అనే విషయం ఇక్కడ క్లియర్ గా అర్థమవుతోంది. మరి ఇక్కడ అధికారులు సెంటర్స్ అనేవి మరి అభ్యర్థులకు అనుకూలంగా కేటాయించకపోవడంతో చాలా మంది అభ్యర్థులు రెండు పరీక్షల్లో ఏదో ఒక పరీక్ష వదులుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించిన మరింత సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎగిరినా కూడా పరీక్షా కేంద్రానికి చేరలేం, పరీక్ష రాయలేం. వేరువేరు చోట్ల కేంద్రాలతో అభ్యర్థుల ఆందోళన. 7 పోస్టులకు ఏకంగా 4398 దరఖాస్తులు. ఇటీవల నిర్వహించిన మెగా డిఎస్సిని తలదన్నేలా పెనుకొండ ఎస్వికేపి ఎయిడెడ్ ఉన్నత పాఠశాలలోని ఉపాధ్యాయుల పోస్టులకు అభ్యర్థులు పోటీ పడ్డారు. ఒప్పంద పద్ధతిలో భర్తీ చేయనున్న 7 పోస్టులకు 4398 మంది దరఖాస్తు చేసుకున్నారు. గతేడాది నవంబర్లో నోటిఫికేషన్ ఇవ్వగా ఎంతో ఆశతో దరఖాస్తు చేసుకున్నారు. ఈ ఏడాది జనవరిలో పరీక్ష నిర్వహించాల్సి ఉండగా పలు ఆరోపణలు, ఫిర్యాదులతో వాయిదా పడింది. ఎట్టకేలకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనగా సిబిటి విధానంలో ఆదివారం జిల్లాలోని 5 కేంద్రాల్లో 2 విడతల్లో నిర్వహించేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. కానీ కేంద్రాల కేటాయింపులో తప్పిదాల వల్ల పలువురు నష్టపోయే పరిస్థితి నెలకొంది. ఒకే రోజు పరీక్ష నిర్వహించడం, ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు వేరువేరు ప్రాంతాల్లో కేంద్రాలను కేటాయించడంతో ఏదో ఒక చోటకే హాజరు కాగలరు. మరో పరీక్షను వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని పలువురు వాపోతున్నారు. నోటిఫికేషన్లో ఒక విధంగా నోటిఫికేషన్లో PET school assistant, PGT bioscience school assistant, PGT social school assistant, PGT JL గణితం, school assistant PGT JL Telugu, SGT Telugu 2 పోస్టులు భర్తీ చేస్తున్నట్లు ఇచ్చారు. సుమారు 1800 మంది అభ్యర్థులు తమ అర్హతలను బట్టి school assistant, PGT JL Telugu, SGT Telugu పోస్టులకు దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో అత్యధిక మందికి పరీక్షా కేంద్రాలు వేరువేరు చోట్ల కేటాయించారు.
ఉదయం భీమవరంలో రాయాల్సి ఉండగా మధ్యాహ్నం తాడేపల్లిగూడెం వెళ్ళాలి. గంట వ్యవధిలో ఆయా కేంద్రాలకు చేరుకోవడం ఏ విధంగా సాధ్యమవుతుందని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. అధికారుల తప్పిదంతో ఒక పరీక్షను నష్టపోవాల్సి వస్తోందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డిఈఓ ఈ నారాయణ మాట్లాడుతూ అభ్యర్థులకు ఆన్లైన్ లో కేటాయించిన పరీక్షా కేంద్రాల్లోనే సిబిటి పరీక్ష రాయాల్సి ఉందని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. కాబట్టి మరి అభ్యర్థులకు ఒక్కో చోట ఒక్కో కేంద్రాన్ని కేటాయించడంతో వారు ఏదో ఒక పరీక్షను వదులుకొని ఒక పరీక్షకు మాత్రమే హాజరయ్యే పరిస్థితులు మరి అధికారుల యొక్క అలసత్వం వల్ల చోటు చేసుకోవడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరికొద్ది మంది అభ్యర్థులకు కాల్ లెటర్స్ లో ఒక చోట మరియు హాల్ టికెట్ లో ఒక చోట రావడం జరిగింది. మరి అటువంటి వారికైతే ఇక్కడ డిఈఓ స్పందిస్తూ మరి హాల్ టికెట్ లో ఏ కేంద్రం ఉందో ఆ కేంద్రంలోనే పరీక్ష రాయాలి అని ఇక్కడ క్లారిటీ ఇచ్చినప్పటికీ మరి ఒకటి కంటే ఎక్కువ పోస్టులు దరఖాస్తు చేసినటువంటి వారికి మాత్రం ఒక్కో చోట ఒక్కో కేంద్రాన్ని హాల్ టికెట్ లో కూడా కేటాయించడంతో మరి వీరు ఒక పరీక్షను వదులుకోవాల్సినటువంటి పరిస్థితులు ప్రస్తుతం ఏర్పడ్డాయి. ప్రస్తుతం అయితే వెస్ట్ గోదావరికి సంబంధించి కేవలం మరి 7 పోస్టులకే 4398 దరఖాస్తులు అనేవి రావడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఇన్ని దరఖాస్తులు రావడంతో నిరుద్యోగుల్లో ఎంత తీవ్రమైన పోటీ ఉంది అనే విషయం మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. ఇది ప్రస్తుతం ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా ఎయిడెడ్ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన అప్డేట్స్ ను BHASKARS AREA మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.